నమస్తే, నేను మీ సతీష్. పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల ఫలితాల తర్వాత ఏపీ రాజకీయ వర్గాలు, మరి ముఖ్యంగా చూస్తే కడప అలాగే పులివెందుల రాజకీయ వర్గాల్లో మాత్రం విభిన్నమైనటువంటి చర్చలు అయితే గనక తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పటికే ఏదైతే గనక ఎన్నికల్లో ఓటమికి అనేక అంశాలని ప్రస్తావిస్తూ అనేక విమర్శలు కూడా వెల్లువెత్తున్నటువంటి నేపథ్యంలో ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ కూడా తెరపైకి వచ్చింది. మరి జగన్మోహన్ రెడ్డి ఈ ప్రజల నాడిని ఈ ఓటమి ద్వారా అర్థం చేసుకున్నాడా? మరి ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు దూరం చేసుకున్నటువంటి చెల్లెళ్ళు షర్మిలని, సునీతారెడ్డిని మరి దగ్గర చేసుకుంటే ప్రయత్నం చేస్తాడా, వాళ్ళతోటి రాజీకి వెళ్తాడా అన్నటువంటి చర్చలు కూడా తెరపైకి వస్తూ ఉన్నాయి. మరి ఈ చర్చల్లో చర్చల యొక్క సారాంశం ఏమిటి, అసలు అందుకు ఎంతవరకు అవకాశం ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ DVS గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, ముఖ్యంగా పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికల ఫలితాల తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి నిన్న ఫలితాలకు ముందే ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ ప్రెస్ మీట్లో కాంగ్రెస్ పార్టీ ఏపీ వ్యవహారాల శాఖ ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ పైన కొన్ని విమర్శలు కూడా చేశారు. దానికి ఆయన ధీటుగా స్పందిస్తూ జగన్మోహన్ రెడ్డికి దమ్ముంటే ఏదైతే ఈ దొంగ ఓట్ల పైన కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి పోరాటం, అందులోనూ షర్మిల క్యాండిల్ ర్యాలీ ఏదైతే నిర్వహిస్తా ఉన్నారో అందులో పాల్గొనాలి అంటూ ఆయన ఒక సవాల్ విసిరారు. మరి ఇదే సమయంలో అసలు పులివెందుల ఫలితాల తర్వాత పులివెందుల రాజకీయ వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ, ప్రజలు పూర్తిగా అవినాష్ రెడ్డిని వ్యతిరేకించారు అనేటువంటిది ఆ ఫలితాలతోటి స్పష్టమైపోయింది. మరి ఈ క్రమంలో ప్రజల నాడిని జగన్మోహన్ రెడ్డి గుర్తిస్తాడా? మరి తల్లి చెల్లి అన్న ఫ్యాక్టర్ కూడా అక్కడ ఆ సెంటిమెంట్ కూడా వర్కౌట్ అయ్యింది, అది చర్చలోకి వచ్చింది అన్నటువంటి చర్చల నేపథ్యంలో మరి షర్మిలని, సునీతారెడ్డిని దగ్గర చేసుకుంటాడా, ఎంతవరకు అవకాశం ఉందని భావించవచ్చు?
జగన్మోహన్ రెడ్డి ఫర్దర్ స్టెప్స్ ఎటు పడుతున్నాయి? ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చాడు. ఏది ఇవాళ జెడ్పీటీసీ ఎన్నికలు రెండింటిల్లో కూడా ఘోర పరాజయం. ఇవాళ పులివెందుల, ఇవాళ కూష్మాండాలు కదిలిపోయిన పరిస్థితుల్లో ఆయన రాజకీయ భవిష్యత్తు ఏంటి, ఆయన అడుగులు ఎటు పడుతున్నాయి? నిన్న ప్రెస్ మీట్లో మనం విన్నాం. వాడు ఏఐసిసి ఆంధ్ర ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ మంచోడు, ఏ పొద్దున్న చంద్రబాబు మీద మాట్లాడా, ఏ పొద్దున్న ఇక్కడ స్కామ్స్ గురించి మాట్లాడా, కానీ నా మీద మాత్రం వైల్డ్ కామెంట్స్ చేస్తాడు అని మాణిక్యం ఠాగూర్ని అనవసరం కదిలిచ్చాడు. వెంటనే మాణిక్యం ఠాగూర్ ఒక వీడియో వదిలాడు. ఏమని? ఇప్పుడు రాహుల్కి నీలాగా అమిత్ షాకి సరెండర్ కాలేదు, రాహుల్ నీలాగా మోడీ అంటే భయపడ్డు. అంటే అర్థం ఏంటి? మాణిక్యం ఠాగూర్ మాటల్లో జగన్మోహన్ రెడ్డి అమిత్ షాకి సరెండర్ అయ్యాడు, జగన్మోహన్ రెడ్డి మోడీ అంటే భయపడతాడు. ఇది మనం చెప్తున్నది కాదు, మాణిక్యం ఠాగూరే చెప్పాడు. ఇప్పుడు నిజంగా నీకు గనక bjp మీద భయం లేకపోతే నువ్వు నిన్న ప్రెస్ మీట్లో గరికపాటి మోహన్ రావు అని ఏమన్నావు? కోయా ప్రవీణ్ను ఉద్దేశించి మాట్లాడుతూ tdp నాయకుడు గరికపాటి మోహన్ రావు బంధువు అంటావా? గరికపాటి మోహన్ రావు bjp నాయకుడు. అంటే bjp అనే మూడు అక్షరాలు పలకాలంటే ఇంత భయపడుతున్నాడు. ఇతను రాజకీయం ఏం చేస్తాడు? ఇప్పుడు మరి ఖండించాలి కదా మాణిక్యం ఠాగూరు, మరి ట్వీట్లో అన్నా ఖండించాలి కదా. నాకు అమిత్ షా అంటే భయం లేదు, అమిత్ షాకే నేనంటే భయం, నేను మోడీకి సరెండర్ కాలేదు, మోడీయే నాకు సరెండర్ అయ్యాడు, ఏదో మాట్లాడాలి కదా. ఇప్పుడు ఒకటి రాహుల్ని చిన్నబుచ్చి లేకపోతే మాణిక్యం ఠాగూర్ని ఈ విధంగా మాట్లాడి మళ్ళా నువ్వు bjp కి దగ్గర అవుదామనా? నిన్న అతను పెట్టిన ప్రెస్ మీట్లో ఆ మెసేజ్, ఆ సంకేతం ఎవరికి పంపావు అంటే చంద్రబాబు రాహుల్ రేవంత్ హాట్ లైన్లో టచ్లో ఉన్నారు అనడం ద్వారా చంద్రబాబుని ఎన్డీఏకి దూరం చేద్దామనా, మోడీకి చంద్రబాబుకి మధ్య అపోహలు సృష్టిద్దామనా? అబో మామూలు తెలుగుగలడు కాదు, కాలాంతకుడు అంటారా? అంటే ఇక్కడ ఒకటి మాణిక్యం ఠాగూర్ ఏమని ఛాలెంజ్ చేశాడు? నిజంగా నీకు ఓటు చోరీ మీద గనక చిత్తశుద్ధి ఉంటే నువ్వు మరి వాళ్ళ షర్మిల ర్యాలీ చేస్తోంది బెజవాడలో, దాంట్లో పాల్గొను, సంఘీభావం ప్రకటించు అన్నాడు. పాల్గొంటాడా? సంఘీభావం ప్రకటిస్తాడా? అతనే ఓటు చోరుడు, అతను ఓటు చోరీ మీద ఏం మాట్లాడతాడు? రాహుల్ గాంధీ అంత దేశం అంతా గురించి మాట్లాడుతున్నాడు, ఆంధ్రాపై మాట్లాడే అంటాడు జగన్ నిన్న ప్రెస్ మీట్లో. ఏం మాట్లాడాలి రాహుల్ గాంధీ ఆంధ్రాపై? చెప్పు చెప్పు సతీష్, నువ్వు చెప్పు. ఏది రాహుల్ గాంధీ మాట్లాడు అని జగన్ అంటున్నాడంటే రాహుల్ గాంధీ మాట్లాడతాడు, ఓకేనా నీకు? తిరుపతిలో ముప్పై ఐదు వేల ఎపిక్ కార్డుల డౌన్లోడ్ గురించి మాట్లాడమంటావా? గిరీష, ఆ చంద్రమౌళేశ్వర్ రెడ్డి, అదే ఐఏఎస్ గిరీష కమిషనర్ తిరుపతి, లేదా డిప్యూటీ కమిషనర్, వాళ్ళ సస్పెన్షన్ గురించి మాట్లాడాలా? ఇరవై రెండు మంది కేసుల్లో ఉన్నారు నీ వల్ల, మీ గురుమూర్తి వల్ల, మీ పెద్దిరెడ్డి, మీ భూమన, మీ చెవిరెడ్డి వాళ్ళ వల్ల. రాహుల్ గాంధీ ఆంధ్ర గురించి మాట్లాడు అంటే దేని గురించి మాట్లాడాలి? ఉరవకొండలో నువ్వు నీ విశ్వేశ్వర రెడ్డి ఇవాళ పెళ్ళికి వెళ్ళినట్టున్నాడు, విశ్వేశ్వరరెడ్డి కొడుకు పెళ్ళికి ఆరు వేల ఓట్లు దొంగ ఓట్లు చేర్చారు, రెండు వేల ఓట్లు అర్హులైన ఓటర్లను తొలగించారు. Z P C E O Swarooparani, returning officer Bhaskar Reddy suspension. మాట్లాడమంటావా? దేని గురించి మాట్లాడమంటాడు రాహుల్ గాంధీని? ఆంధ్ర గురించి మాట్లాడంటే ఇక్కడంట ఏదో ట్వెల్వ్ పర్సెంట్ బ్యాలెట్ ఏదో పెరిగిందంట ఓట్లు ఇప్పుడు ఈవీఎంల్లో నలభై ఎనిమిది లక్షలంట ఓట్లు, ఏదో మాట్లాడతాడు.
ఈవీఎంలో
సాక్షిలో కూడా దానిపైన డిబేట్లు పెడతారు. ఇక దున్నపోతు ఈనిందంటే నీకు దోడేది అంటాడు కొమ్మినేని శ్రీనివాసరావు. కొమ్మినేని గురించి మనం చెప్పవసరం లేదు కదా. జగన్మోహన్ రెడ్డి దున్నపోతు ఈనింది అనగానే దూడను కట్టేసేవాడే కొమ్మినేని. ఇప్పుడు ట్వెల్వ్ పర్సెంట్ పెరగటం ఏంటి? ఆ రోజు సాయంత్రం ఆరు గంటలకి టైం అయిపోద్ది పోలింగ్, అప్పటికి నువ్వు చెప్పిన సిక్స్టీ ఎయిట్ పర్సెంట్. కానీ క్యూ లైన్లో ఎంతమంది ఉన్నారు?
ఎన్నింటి దాకా పోలింగ్ జరిగింది? మూడు వేల ఐదు వందల పోలింగ్ స్టేషన్లలో ఎనిమిదిన్నర దాకా జరిగింది. మూడు వందల యాభై పోలింగ్ స్టేషన్లలో అర్ధరాత్రి ఒంటి గంట దాకా జరిగింది. అది కలుపు దీనికి, అది కలిపితేనే కదా ఎయిటీ పర్సెంట్. పోని నువ్వు గెలిచావే, నూట యాభై ఒక్క స్థానాలు వచ్చాయే, అప్పుడు పోలింగ్ పర్సంటేజ్ ఎలా ఉంది? అప్పుడు సాయంత్రం ఆరింటికి ఇదే అరవై ఎనిమిది శాతమే. అప్పుడు కూడా ఇలాగే ఉన్నాయి. ఏది క్యూ లైన్లలో సాయంత్రం ఆరు తర్వాత మహిళలు అసలు వందల సంఖ్యలో ఉంటే అందరూ ఏమనుకున్నారు, చంద్రబాబు పసుపు కుంకుమ ఇచ్చాడు, మహిళలంతా చంద్రబాబు గుద్దుతున్నారు అనుకున్నారు. అప్పుడు మరి ఎయిటీ పర్సెంట్ ఎలా వచ్చింది? ఆ రోజు నువ్వు ఈవీఎంలు బెస్ట్ అన్నావు. ఒకవేళ డౌట్ వస్తే ఫ్యాన్కు నొక్కితే సైకిల్కి పడితే నువ్వు అక్కడే కంప్లైంట్ చేసేవాడివి అని కూడా అన్నావు కదా. ఇప్పుడు ఈ డ్రామా ఏంటి అంటే మోడీ షా జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ జైలుకి పంపుతారన్న భయంతో ఇప్పుడు మాణిక్యం ఠాగూర్ని రాహుల్ని తిడుతున్నావా? రేవంత్ హాట్ లైనా? ఇవాళ మాణిక్యం ఠాగూర్ ఇంకో ట్వీట్ పెట్టాడు, Revanth Rahul Chandrababu hot line touch కాదు, నువ్వు Amit Shah hot line touch అన్నాడు. ఇవాళ మాణిక్యం ఠాగూర్ యొక్క ఆ విమర్శకి సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి. కుటుంబం మీది వేరు, ఏది మెమ్మ మీ చెల్లి పంచాయతీ, ఆ పెద్దలను కూర్చోబెట్టుకోండి, తెలుసుకోండి ఆస్తుల సంగతి. నువ్వు గిఫ్ట్ డీడ్ రద్దు చేశావు, విజయమ్మకి ఇచ్చినటువంటి గిఫ్ట్ డీడ్ రద్దు చేయటం కాదు, నువ్వేదో ఆ కేసులో గెలిచేశానని చెప్పి పండగ చేసుకున్నారు. విజయమ్మ ఓటమి పండగ చేసుకున్నాళ్ళు మీరు. విజయమ్మ మళ్ళా మీతో గెలుస్తుందా? రాజీ పడుద్దా? షర్మిల వెళ్తావా మరి వాళ్ళ క్యాండిల్ ర్యాలీకి? వెళ్ళు, వెళ్తే మరి ఏమి సన్మానం చేస్తుందో చూస్తాం. ఇప్పుడు ఆమె ఆస్తులు నువ్వు తింటావా? ఆమెకి ఇద్దరు బిడ్డలు, నీకు ఇద్దరు బిడ్డలే, ఏం చేసుకుంటారు ఈ లక్షల కోట్ల ఆస్తులు? సమానంగా పంచుకోవచ్చు కదా. మీరు మీరు సఖ్యతగా ఉండుంటే ఇవాళ మీ కుటుంబానికి పరిస్థితి వచ్చేదా? ఇక్కడ ఈ రెండు జడ్పీటీసీల యొక్క ప్రజా తీర్పు ఏంటంటే, ఇవాళ ఈ ఓటమి జగన్మోహన్ రెడ్డి విజయమ్మపై వేసిన కేసు, ఇవాళ ఈ ఓటమి జగన్మోహన్ రెడ్డికి షర్మిల ఆస్తులు తిన్న తీర్పు అన్నమాట. ఆ ప్రజా తీర్పును గౌరవిస్తాడా? ప్రజలు చెప్తే వింటాడా? ఎవరు చెప్తే వింటాడు జగన్మోహన్ రెడ్డి? బహుశా మేడం చెప్తే వింటాడు, ఇది భారతీ మేడం చెప్తే వింటాడు.
Thank you.